ఏపీలో లిక్కర్ స్కామ్ ఉలాకచేనా? లిక్కర్ స్కామ్ అంతా కూడా ఒక మాయేనా? yellowmedia లిక్కర్ స్కామ్పై ప్రచారం చేసిందంతా ఒక బూటకమేనా? అవుననే మనకి ఇప్పుడు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఏపీ క్యాబినెట్లో మొన్న chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటలను బట్టి ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు. yellowmedia మరియు tdp నాయకులు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే గత సంవత్సరం రోజులు ప్రయత్నించారు. ప్రయత్నించిన మాట వాస్తవము. ఎన్ని ప్రయత్నించినా కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిపై అభియోగాలు కానీ ఆధారాలు కానీ ఎటువంటివి వైసీపీ నాయకులపై కానీ దొరకలేదు అని chandrababu గారే మొన్న క్యాబినెట్లో స్పష్టం చేశారు. క్యాబినెట్లో మంత్రులు అడిగిన ప్రశ్నలకు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, మనల్ని గత ప్రభుత్వంలో చాలా చాలా ఇబ్బంది పెట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని వదలకూడదు అని అంటే ఏమని అరెస్ట్ చేస్తాం, ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తాము, నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే కుదరదు కదా అని chandrababu నాయుడు గారు ఏదైతే క్యాబినెట్లో అన్నారో ఆ మాటలకు అర్థం లిక్కర్ స్కామ్ అంతా ఉలాకచేను, లిక్కర్ స్కామ్లో ఎటువంటి ఆధారాలు లేవు. సంవత్సరం రోజులు ప్రయత్నించినా సంవత్సరం రోజులు తవ్వినా కానీ ఆ లిక్కర్ స్కామ్ అనేది ఒక బూటకం. అక్రమంగా ఎలాగైనా కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకులను అరెస్ట్ చేయాలన్నదే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం, కూటమి ప్రభుత్వం యొక్క టార్గెట్ అని chandrababu నాయుడు గారి మాటలను బట్టి క్లియర్గా అర్థమైంది. కాబట్టి లిక్కర్ స్కామ్ అనేది పూర్తిగా ఒక బూటకం, లిక్కర్ స్కామ్ అనేది ఒక అబద్ధం, లిక్కర్ స్కామ్ అనేది ఏపీలో జరగలేదు. గత ప్రభుత్వంలో chandrababu నాయుడు liquor మద్యం కేసులో బెయిల్పై ఉన్నాడు అనేది వాస్తవం. గత ప్రభుత్వంలో నలభై మూడు వేల బెల్ట్ షాపులు ఉండేటివి. నలభై మూడు వేల బెల్ట్ షాపుల ద్వారా మద్యాన్ని విచ్చలవిడిగా పారించారు. పద్దెనిమిది డిస్టిలరీలు ఉండేటివి. ఆ డిస్టిలరీలు కూడా chandrababu నాయుడు గారే నియమించారు. దాదాపు రెండు వందల బ్రాండ్లపైనే chandrababu నాయుడు గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చారు. ఆ కొత్త బ్రాండ్లన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో ఏదీ తీసుకురాలేదు. కొత్త డిస్టిలరీలు కూడా వైసీపీ ప్రభుత్వంలో తీసుకురాలేదు. ఇవి వాస్తవాలు. నాలుగు వేల మూడు వందల యాభై మద్యం షాపులు tdp ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్యలో ఉండేటివి. ఒక్కొక్క మద్యం షాపుకు ఒక్కొక్క పర్మిట్ రూమ్ ఉండేది. అక్కడే మద్యం తీసుకోవటం, అక్కడే మద్యం తాగించటం విధానం tdp ప్రభుత్వంలోనే చేశారు. ఆ విధానం వల్ల దారిని పోయే ప్రజలందరికీ కూడా, మహిళలకు ప్రజలకు ఇబ్బంది కలిగేది.
వైసీపీ ప్రభుత్వంలో మద్యం షాపులో మద్యం కొనుక్కుంటే అక్కడ తాగే ఆస్కారం లేకుండా చేశారు. మద్యం షాపుల్ని నాలుగు వేల మూడు వందల యాభై మద్యం షాపుల నుండి రెండు వేల తొమ్మిది వందల మద్యం షాపులకి జగన్మోహన్ రెడ్డి తగ్గించడం జరిగింది. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలను కూడా జగన్మోహన్ రెడ్డి తగ్గించడం జరిగింది. కేవలం ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే వైసీపీ ప్రభుత్వంలో మద్యం అమ్మారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అటు tdp ప్రభుత్వం ఇటు కూటమి ప్రభుత్వం మద్యాన్ని విచ్చలవిడిగా టైమింగ్స్ లేకుండా ఇరవై నాలుగు గంటలు కూడా మద్యాన్ని అమ్మే కార్యక్రమాలు వీళ్ళు చేస్తున్నారు. మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగే అవకాశమే లేదు అని క్లియర్గా ప్రభుత్వ విధానాల వల్ల, yellowmedia రాస్తున్న కథనాలను బట్టి, chandrababu మాట్లాడిన మాటలను బట్టి ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి chandrababu నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, yellowmedia, Andhrajyothi, Eenadu, T V five ఇలాంటి వా అందరూ కూడా లిక్కర్ స్కామ్ గురించి, జగన్మోహన్ రెడ్డి అరెస్టు గురించి పదే పదే కూడా అబద్ధాలను వాళ్ళు కథనాలుగా వల్లించి రాయటం, మీడియాలో మాట్లాడటం జరిగింది అని ఈ video ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇలాంటి తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు లేనిపోనివి సృష్టించి రాయటం అన్నది చాలా చాలా బాధాకరం. అది జర్నలిజానికి మాయని మచ్చ. ఇటువంటి ఫేక్ జర్నలిజం రాష్ట్రంలో ఉండటం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యంగా చెప్పుకోవచ్చు.